ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ పౌర్ణమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు హుజూర్ నగర్ పట్టణంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య సున్నా సున్నా తొమ్మిది. ఈరోజు తొమ్మిదవ రోజు శ్రీమద్ భగవద్గీత పారాయణం చేసుకుంటున్న పరంపరలో భాగంగా ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగ, సాంఖ్యయోగం. ఈరోజు ఒకటవ శ్లోకం నుంచి ఐదవ శ్లోకం వరకు పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. మీకు లోగడ మనవి చేసి ఉన్నాను. సోమ, మంగళ, బుధ, గురు ఈ నాలుగు రోజులు భగవద్గీత పారాయణం. తదుపరి శుక్ర, శని, ఆది మూడు రోజులేమో శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి సీస పద్యములను, శతక పద్యములను పాడుకుందాం. ఇప్పుడు సాంఖ్యయోగంలో ఐదు శ్లోకములు పాడుకుందాం. తం తథా కృపయావిష్ట మశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యమునా మువాచ మధుసూదన. సంజయుడు చెబుతున్నాడు, ఆ విధంగా జాలి నిండిన హృదయం, నీళ్లు నిండిన కళ్ళు గలవాడై దుఃఖిస్తున్న అర్జునునితో కృష్ణుడు ఇలా అన్నాడు. శ్రీ భగవాను వాచ కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్ట మస్వర్గ్యా మకీర్తికరమర్జున.
శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు, అర్జున, ఇటువంటి విషమ సమయంలో అనార్య లక్షణము, అపకీర్తికరము, అస్వర్గ్యము అయిన ఈ దుఃఖం ఎందుకు కలిగింది? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వం ఉపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం చక్షోతిష్ట పరంతప. ఇలా పౌరుషాన్ని కోల్పోవడం నీకు తగిన పని తగని పని సుమా. క్షుద్రమైన హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టుము. ఇప్పుడు అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభి ప్రతియోత్స్యామి పూజార్హ పరిశూదన. పూజార్హ పరిశూదన. అర్జునుడు అడుగుతున్నాడు, అదెలా సాధ్యం కృష్ణ? పూజనీయులైన భీష్మాదుల మీద, ఆచార్యుల మీద బాణాలు ఎలా వేయగలను? గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్య మసీహలోకే. హర్ హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుక్షీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఈ ఐదవ శ్లోకం తాత్పర్యం, మహానుభావులు వృద్ధులు అయిన భీష్మద్రోణాదులను చంపే కంటే భిక్షాటన చేయడం మేలు కాదా? అర్ధకామముల కోసం గురువులను చంపి ఆ రక్తపు తిండిని, హత్యాభోగాలను నేనెలా అనుభవించగలను? ఓం నమో కృష్ణం వందే జగద్గురు. మరొక రోజు మరొక ఐదు శ్లోకములను పాడుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.